నమస్తే, welcome to mahanewz. నేను Mahalaxmi. ఈ రోజు మనతో పాటు tdp raju గారు ఉన్నారు, వాల్తేరు డిపో, పెద్ద జాలరిపేట. అయితే అసలు జాలరి వారు అనేది వీళ్ళకి జీవన్ మరణం అని చెప్పాలండి. రోజు వీరు సముద్రంలోకి వేట కోసం వెళ్తూ ఉంటారు. ఎలాంటి ఆటుపోట్లను వీరు ఎదుర్కొంటారో వారిని అడిగి తెలుసుకుందాము. నమస్తే సార్.
నమస్కారం.
అంటే ఆ సముద్రంలోకి వెళ్ళడం అనేది చిన్నప్పటి నుంచే నేర్పిస్తారా? ఎలా ఉంటుంది వేటకు వెళ్ళేటప్పుడు? అసలు ఈ మధ్య రీసెంట్ గా తండేల్ అనే సినిమా రిలీజ్ అయింది. దాని ద్వారా మత్స్యకారులు ఎలాంటి బాధలు పడుతున్నారు అనేది మేము తెలుసుకున్నాం. బయట వాళ్ళకి, బయట ప్రపంచానికి తెలియదు. ఏదో వెళ్తున్నారు, వేటకు వెళ్తున్నారు, వచ్చేస్తున్నారు, చేపలు తెచ్చుకుంటున్నారు అన్నట్టే ఉంటది.
ఇవన్నీ బోట్లు ఇంజన్.
కానీ ఇందులో చాలా కష్ట నష్టాలు ఉన్నాయని ఆ సినిమా చూసిన తర్వాతే తెలిసింది మాకు.
ఇదే జాలరిపేట.
దీనిపై మీరేమంటారు?
అంటే ఇప్పుడు తండే సినిమా తీసింది ఎలాగంటే మేడం గారు, వాళ్ళు ఒక దళారీ వ్యవస్థ అనమాట.
ఉమ్,
మాలాంటి ఇలాంటి గ్రామాల్లో వేట బాగా తెలిసిన వాళ్ళు అయి ఉంటారు కాబట్టి వీళ్ళని ఏం చేస్తారంటే 9 నెలలు అక్కడ ఒక దళారీ వచ్చేడికి వచ్చి వీళ్ళకి అడ్వాన్స్ రూపంలో నెలకు 10,000 అని చెప్పి తీసుకెళ్ళి 9 నెలలు 90,000, 50,000 అడ్వాన్స్ చేస్తారు.
ఉమ్,
9 నెలల కాల పరిమితి అయిపోయిన తర్వాత కొంతమంది ఇవ్వచ్చు, కొంతమంది ఇవ్వకపోవచ్చు, అవి కూడా జరుగుతాయి. ఇక్కడ నుండి భార్య పిల్లలందరినీ వదిలేసి వాళ్ళతో వరకు వేటకి వెళ్ళిపోతారు. రాష్ట్రం కానీ రాష్ట్రం.
ఉమ్,
అలాగే మా గ్రామంలో అదే గ్రామానికి వెళ్ళి ఒక బాడీ కూడా రాలేదు.
ఉమ్,
వేటకి వెళ్ళారు, అక్కడ చనిపోయాడు. అక్కడే దహన సంస్కారాలు చేశారు. కానీ ఆ దళారి వ్యక్తి అక్కడ ఓనర్ గారి రూపాయి కూడా కుటుంబానికి ఇవ్వలేదు.
ఉమ్,
మొన్న లేటెస్ట్గా సురకల ఎల్లయ్య అని చెప్పి అతను ఆ ఏరవాళ్ళు అంటాం మేము, గుజరాత్ దగ్గర ఒక వేట అది, ఇలా సముద్రంలోకి వెళ్ళడమే. అక్కడ తీసుకెళ్ళిపోతారు. తీసుకెళ్ళిన తర్వాత ఇంకా వాళ్ళదే, మళ్ళీ రానవరు.
ఉమ్,
9 నెలల తర్వాత కూడా వాళ్ళని బయటికి రానవరు. ఒకవేళ వచ్చినా వాళ్ళు రైల్వే స్టేషన్లో వాళ్ళ తాలూకుల మనుషులు ఉంటారు.
ఉమ్,
వాళ్ళ మనుషులకి మన మనుషులకి తేడా కాబట్టి మన మనుషులు పెట్టేసుకోవడం, మళ్ళీ బోట్లోకి ఎక్కించడం.
ఉమ్,
3 నెలలకు ఒకసారి వేటకు విరామంకి వస్తారు జట్టుకి, తగినంత చేపలు పెడితే అవన్నీ అమ్మేసుకొని ఇంకంతే. దళారీ వ్యవస్థ ఎలా ఉంటుందో తెలియదే ఉంది. అక్కడికి రాగానే మళ్ళీ దాన్ని తగ్గట్టు సరుకు వేసుకోవడం, మళ్ళీ వేటకి వెళ్ళిపోవడం.
ఉమ్,
ఫోన్ కాంటాక్ట్ అంటే సముద్రం లోపలికి వెళ్తే జరగదు. బయటకు వచ్చిన తర్వాత ఎవరి దగ్గర ఫోన్ తీసుకొని మాట్లాడడం కుటుంబ సభ్యులకి అయిపోయిన తర్వాత ఇవి వెళ్ళిపోవడం అక్కడ జరుగుతుంది.
ఉమ్,
కాకపోతే వెళ్ళకలే పరిస్థితి అంటే ఇక్కడ చేపల వేట లేకపోవడం వల్ల. ఈ చేపల వేట ఎందుకు ఉండదంటే ఎక్కువగా మత్స్యకారులు తయారైపోతున్నారు.
ఉమ్,
ఇప్పుడు చిన్నప్పటి నుండి చదివేదంటే ప్రభుత్వాల తరఫు నుంచి ఆర్థిక సాయం లేదు.
ఉమ్,
అలాంటిదాన్ని చదివిద్దాము అనుకో 10th class వరకు వచ్చాడంటే ఫీజు కట్టాలి. పోనీ 10th pass అయ్యాడని చెప్పేసి అలాంటి వ్యక్తి డబ్బులు కట్టాలంటే స్కూల్లో నుండి టీసీ కావాలంటే టీసీ డబ్బులు రావాలి, అవి ఉండవు.
ఉమ్, ఉమ్,
పోనీ ఇంటర్ అవన్నీ చదవాలనుకున్నా సరే స్తోమత లేదు. పోనీ చదివారు డిగ్రీ వరకు జాబులు లేవు.
జాబ్.
జాబులు ఉండాలి అంటే డొనేషన్లు కట్టాలి. ఈ రోజుల్లో ఎవరు డొనేషన్ లేకుండా విద్యా వ్యవస్థలు నడుస్తున్నాయి.
ఉమ్,
ఏదైనా సరే డబ్బు ఉన్నోడికి విద్యా సంస్థల్లో సీటు తొందరగా దొరుకుతుంది. మాలాంటి మత్స్యకారులు కుర్రోళ్ళందరూ ఈరోజు రమారమి డిగ్రీలు పూర్తి చేసి టీచర్లుగా చదివినా సరే డాక్టర్లుగా ఉన్నారు.
ఉమ్,
అలాంటి వారికి డబ్బు లేక ఈరోజు ప్రైవేట్ హాస్పిటల్లోకి వెళ్ళిపోతారు.
ఉమ్,
ఇలా ఉంటాయి మాది. ఇక్కడ వేట ఎలాగ అనుకున్నారు మేడం, ఈ వేట సంగతి ఎవరు తీయలేదు.
హ్మ్.
ఈ వేట ఎలాగ ఉంటుంది అంటే ఉదయం 3 గంటలకు వెళ్తారు. టూనా చేప, టూనా అది అక్కడికి వెళ్ళి సముద్రంలోనే పడవ మీద నిలబడే గాలి ఎక్కువగా ఉండాలి, బోటు ఇంజిన్లు పట్టుకెళ్ళని కావదు.
హ్మ్. టోనా. హ్మ్.
8 నాటికలు 10 30 నాటికలు మైల్ బోర్ లోపలికి వెళ్తారు. అక్కడ టూనా చేప దొరుకుతాయి మాకు.
హ్మ్.
వెళ్ళిన ఒక రోజులో వచ్చేయాలి. ఈ మార్గ మధ్యలో వచ్చేటప్పుడు గాలిగా లేకపోతే 2 days పట్టవచ్చు.
ఓకే.
అంటే మనకి సిగ్నల్ ఉండదు వాళ్ళకి.
సిగ్నల్ ఉండదు.
రెండు ఫుడ్ పట్టుకెళ్ళిన మట్టుకు మధ్యాహ్నంతో అయిపోద్ది.
హ్మ్. హ్మ్.
వాటర్ బాటిల్ తోటి ఏదో గడుపుకొని రకంగా వస్తే మనకి సిగ్నల్ అందేటప్పటికి మనకు వాళ్ళ గ్రామానికి వాళ్ళు మెసేజ్ ఇస్తారు.
హ్మ్.
మెసేజ్ ఇస్తే ఇక్కడ నుంచి బోట్లు తోయడం, ఇంజిన్ పట్టుకొని ఆ బోట్లు తీసుకొని ఫిషింగ్ హార్బర్ తీసుకెళ్ళను.
హ్మ్.
ఫోన్లే ఫిషింగ్ హార్బర్కి వచ్చాం, ఇన్ని రోజులు కష్టపడి ఉదయం నుంచి సాయంత్రం వరకు కష్టపడి 2 రోజుల తర్వాత చేప పాడైపోద్ది, ఐస్ ఉండదు.
హ్మ్. హ్మ్.
అలా కూడా వాళ్ళు ఎర్లీగా వచ్చినా సరే దళారీ వ్యవస్థ కూడా మమ్మల్ని చాలా ఇబ్బందులు పెట్టేస్తుంది ఫిషింగ్ హార్బర్లో.
హ్మ్.
అది చాలాసార్లు ఫైట్ కూడా చేసాం మేము అక్కడ ఫిషింగ్ హార్బర్లో.
హ్మ్.
చేప తీసుకొస్తే 12 గంటలకు వచ్చిన మత్స్యకారుడు సముద్రంలోనే అక్కడ ఫిషింగ్ హార్బర్లో ఉండి ఈ దళారులందరూ కూడిపోయి చేప ఎక్కువ వచ్చింది, ఈరోజు మనం అందరూ కూడుకొని వేటను చేపను రేటు తగ్గించేద్దామని ఇలా చేయడం వల్ల ఏంటంటే చాలా అన్ని విధాలుగా మేము లాస్ అయిపోతున్నాం.
హ్మ్.
ఇటు కష్టపడిన దానికి ఫలితం ఉండట్లేదు.
హ్మ్.
వాళ్ళందరూ ఒకటైపోతున్నారు. ఒకటైపోయి మనం ఏం చేస్తాం మొత్తం పూర్తిగానే.
దళారు వ్యవస్థ మొత్తం ఒకటైపోతుంది.
ఒకసారి మీరు అక్కడికి వెళ్ళి వీడియో శీఘ్రంగా తీయండి, మీకు తెలుస్తుంది.
హ్మ్. హ్మ్.
అక్కడ ఈ రోజు 10,000 రూపాయలకు వచ్చిన చేపను 5,000 అడిగేస్తారు.
హ్మ్. హ్మ్.
మీరు అడిగారు అనుకోండి, మిమ్మల్ని అడిగిన తర్వాత నాకు నచ్చలేదు వెళ్ళిపోయాను అనుకోండి, వేరే వాడిని వెళ్ళి బాబు నువ్వు 4,000 పారే నాకు 4,000 అంటే ఎప్పుడు ఆవిడ 5,000 అడిగింది కదా ఎవరికి ఇచ్చుకోండి అంటాడు.
హ్మ్.
లాస్ట్కి 1,000 రూపాయలు ఖర్చు చేసి మళ్ళీ మీరు పాడుకుంటే మళ్ళీ అక్కడ అలా చేస్తుంటారు.
హ్మ్.
తీరా పోనీ ఏదో రకంగా ఇచ్చామంటే ఆ డబ్బులు రావడానికి 2 నెలలు పడుతుంది.
అబ్బా! ఆ డబ్బులు రావడానికి.
ఆ డబ్బులు ఇక్కడ దళారీ వ్యవస్థ ఎవరు చేతిలో క్యాష్ పట్టుకొని వ్యాపారం చేయడు.
హ్మ్. హ్మ్.
ఎంత చీటీ రాసిచ్చడమే, ఆ చీటీ మీద ఫోన్ నెంబర్ పనిచేయదు.
హ్మ్.
ఒక్కొక్కసారి కొనుక్కుంటాడు, అది లాస్ అయింది అనుకోండి, వాడు పరారు. ఎవరిని అడగాలి?
హ్మ్.
మాకు తెలియదు, మాకు తెలియదు, మాకు తెలియదు. ఇలాంటి కూడా జరుగుతుంది.
హ్మ్.
ఇదంటే మత్స్యకారుల పట్టే పరిస్థితి. ఆ వేట అలా ఉంటే ఉదయం పూట 3 గంటలకు వెళ్తాం డైలీ.
రోజు ఎళ్తారా?
అంటే అక్కడ చేపలు బయట ఇప్పుడు నేను వెళ్ళి ఒక 10 మంది మత్స్యకారులు వెళ్ళారు అనుకో, 10 మంది మత్స్యకారులు ఫుల్గా తెచ్చారు అనుకోండి, ఆ వేటకి వెళ్ళిపోతారు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఆ 10 మంది మత్స్యకారులు వెళ్ళారు కానీ వేట సరిగ్గా తేలేదు అనుకోని వేరే వాళ్ళు ఇంకో వేటకి వెళ్తారు. కోణం ఉంటుంది ఈ దగ్గర దగ్గరలోనే కోణం వేటకి వెళ్ళాలంటే అది ఉదయం 6 గంటలకి తన కానగరత కొనుక్కొని టైము 6 గంటలకి కానగరత కొనుక్కొని ఎర్ర దాన్ని తీసుకొని పట్టుకొని వెళ్తాం.
హ్మ్. హ్మ్. కోనము. హ్మ్. టైముంటది. ఆ! హ్మ్.
దానికి కూడా లక్కీ, అది కూడా ఆ కోణం కూడా మనకు అదృష్టం ఉంటేనే పడుతుంది.
హ్మ్. అంతే.
లేదు అది వచ్చింది పట్టింది పడవలోకి వస్తుంది అనుభవం పడవ దగ్గర కోసుకుని తప్పించుకెళ్ళిపోతుంది.
ఆ! అయి గూడా ఉంటాయి.
అది కూడా ఉంటుంది.
హ్మ్.
లేదంటే మనం వేసిన చేపను తెలివిగా తినేసి వెళ్ళిపోద్ది.
ఆ!
2 గారెలు కొడతాం, 2 గేలలు నోటుకు దొరకకుండా పోతుంది ఒకసారి.
ఆ! ఓహో!
ఒక్కొక్కసారి తాడు తెగిపోద్ది, ఒక్కొక్కసారి గేలాలు తెగిపోతాయి.
ఆ!
ఒక్కొక్కసారి ఏంటంటే మనం తెచ్చే దొరుకుతుంది ఇక్కడ తెరలు ఎక్కువ పడ్డాయి అనుకోండి, తెరల్లో పడిపోతే చేప కూడా పోదు.
హ్మ్.
అలాంటి సందర్భం కూడా మాకు ఎదురవుతుంటాయి.
హ్మ్. హ్మ్.
రెండోది భారీ భారీ తిమ్మింగళాలు కనబడతాయి. నెక్స్ట్ భారీ
నేనదే అడగబోతున్నాను. తిమింగలాలు పడవల్ని తిరిగేసిన సందర్భాలు కూడా ఉంటాయా?
అలా ఏం లేదండి. ఎందుకంటే మా దగ్గరికి పక్క వస్తే దండం పెట్టుకుంటాం, అటు పట్టుకాయ వెళ్ళిపోతాయి.
అలాంటివేముండదా? అంతే.
పై అంటే అది బయట అదేంటంటే వెన్నుపూసని ఎండబెట్టుకుని పైకి తేలుతుంది, మాకు తెలిసిపోదు.
హ్మ్. ఆహా! ఆహా!
మా పూర్వులన్నీ దగ్గరికి వచ్చేవి.
ఉమ్,
ఇప్పుడు చేపల వేట ఎక్కువ దూరం వెళ్ళడం వల్ల అవి కూడా కొంచెం లాంగ్ వెళ్ళిపోతున్నాయి.
ఉమ్,
లాంగ్ వెళ్ళినా అక్కడ కనబడుతుంటాయి. తిమ్మింగలు అనగా దిండి మిల్లు అంటాం మేము, తిమ్మింగలు పెద్ద పెద్ద సొరలు ఇలాంటివన్నీ ఇప్పుడు అంతమైపోతున్నాయి.
ఉమ్.
ఎందుకంటే ఈ ఫిషింగ్ బోట్లు వెళ్ళడం వల్ల తాలూకు ఫ్యాన్లు తగలడం వల్ల అవి అంతరించిపోతున్నాయి.
ఆ, ఆ.
తాబేలు లేటెస్ట్గా ఇక్కడ 200, 300, 400 తాబేలు వస్తే దగ్గర ఇవన్నీ కప్పెట్టి తీలు తెచ్చి ఇక్కడి నుంచి మాకు వస్తాయండి.
ఈ మధ్య తాబేళ్ళు చాలా వచ్చినాయి. అవును అవును, రిషికొండ బీచ్ లో చూసాం.
అది కూడా దానికి రెండో.
అంతా ఒక ఎత్తు అయితే మత్స్యకారులు వేటకు వెళ్ళినప్పుడు తుఫాన్లు, తీవ్ర తుఫాన్లు, వాయుగుండం బలహీన పడ్డాలు, ఇలాంటి సిచ్యువేషన్ లో మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు? ఎందుకంటే ఇవి ముందే ఊహించినవి కాదు, సడన్ గా వచ్చేస్తుంటాయి.
అవునవును అవును.
అలాంటప్పుడు ఏంటి పరిస్థితి?
ఇప్పుడు మీ వేటకి వెళ్ళడం అంటే 24 అవర్స్ అమ్మ వేట.
ఉమ్.
ఆ టైంలో మా టైం బాగోలేకపోవడమా, ప్రభుత్వాలు కూడా తెలియలేని సందర్భంలో మాకు ఊదు తుఫాన్ వస్తుంది.
వద్దు.
ఊదు తుఫాన్కి వచ్చేటప్పుడు మేము ఆల్రెడీ సముద్రంలో మా మత్స్యకారులందరూ, ఎందుకంటే నాకు అంత అనుభవం ఉంది, ఆల్రెడీ వేటకి వెళ్ళి ఇందులో ఉండిపోయి ఉన్నాము.
ఉమ్, ఉమ్.
ఇద్దరు కొడుకులు కూడా వేటకే, మా అల్లుడు కూడా వేటే, అందరూ వేటలకే వెళ్తారు.
ఆ, అందరూ వేటే. ఆ.
కాకపోతే ఆ రోజు ఏంటంటే లక్కీగా ఊదు తుఫాన్ ఎక్కడికి వచ్చి కొట్టింది, లోపల లేదు.
ఉమ్, ఉమ్.
ఆ వచ్చిన పడవలకే మేము సమాచారం ఇవ్వడానికి కూడా బెదిరిపోయి ఇంతవరకు వచ్చింది వాటర్, ఆ చెట్టు వరకు వచ్చింది.
ఆహాహా. ఆ.
అయితే ఆ టైంలో చాలా బోట్లు, ఈ బోట్లు ఉన్నవన్నీ ఇలా వరుసగా అనమాట.
ఉమ్,
అంటే మా అమ్మవారు, అమ్మవారు మా మాంకలమ్మ అమ్మవారు అని చాలా పవర్ఫుల్ అమ్మవారు.
ఉమ్.
ఆ అమ్మవారు చుట్టూ సముద్రం లేదు, గంగలు సముద్రం లేదు, ఇది ఇక్కడ వరకు సముద్రం వచ్చింది. సేమ్ ఎలా ఉంది ఇలా వచ్చింది అనమాట.
ఆ. ఆ.
ఇక్కడ వరకు ఆ ట్యాంక్ వరకు దాటి వచ్చింది, అదే అక్కడ వరకు వచ్చింది, ఆ చెట్ల వరకును.
ఓకే. ఆ.
బోట్లన్నీ ఒడ్డుకొస్తే చాలా వరకు ప్రాణపాయ ఆస్తి నష్టం జరిగింది. వాళ్ళ పోయి అప్పుడు ప్రభుత్వం టీడీ ప్రభుత్వం కాబట్టి యాక్షన్ చాలా బాగా తీసుకోవడం, పడిపోయిన నష్టపోయిన బోట్ల కన్నింటికి మంజూరు చేయడం, ప్లస్ వాళ్ళకి ఇల్లులు రేకులు పడిపోయిన దానికి దాని డబ్బులు ఇవ్వడం కూడా జరిగింది.
ఉమ్,
చాలా బాగా చూసుకున్నారు. రెండోది నిత్యావసర సరుకులు రేషన్ డిపో ద్వారా ఉల్లిపాయ, బియ్యం, చింతపండు, నూనె వగైరా బంగాళదుంపలు అన్ని కూడా ఇవ్వడం జరిగింది.
ఉమ్,
చాలా ఆదుకున్నారు.
ఉమ్, ఉమ్,
మా పరిస్థితి ఎలా ఉంటుందమ్మా, ఏ క్షణానికి ఎలాగో తెలియదు.
ఉమ్,
బోటు మీద ఇప్పుడు పడవ ఉంది, ఈ పడవకు చూసారా బల్ల ఉందా, ఆ బల్లకి ఇద్దరు బయట నుండి చేప తెరచేప వేసుకుని వెళ్ళేటప్పుడు బోటు తిరగబడిపోకుండా రెండు అవుట్ నిద్ర ఉంటారు, ముందులో ఒకడు ఉంటాడు, వెనకాల ఒకడు ఉంటాడు.
ఉమ్. అవును. ఉమ్, ఉమ్.
ఈ వేట అనేది ఎవరు సినిమా తీయలేదు.
ఆ,
ఈ వేట ఇలా చాలా ప్రాణాలతో చేప పడ్డాది అంటే అందరూ మళ్ళీ పడవలోకి వచ్చారు, మళ్ళీ వాళ్ళు ఆ తాడు మీద పడిపోవాలి.
ఆ.
ఐదుగురు ఉన్నా పెద్ద చేప కొమ్ముకొనం అంటాం, కోకోనట్ అంటాం కదా, ఇది కొమ్ముకొని చేప, భారీ ఎత్తు చేప, పైకి ఎగిరితే కిందకు వస్తుంటుంది, దగ్గరికి వస్తుంది మళ్ళీ వెళ్ళిపోతుంటుంది.
అవును. ఉమ్, ఉమ్, ఉమ్.
ఈ టోనాసోర కూడా అంతే, దగ్గరికి వస్తుంది మళ్ళీ వెళ్ళిపోద్ది, ఇక్కడ నుంచి డైరెక్ట్ భీముల వరకు వెళ్ళిపోద్ది.
ఆ. వా, అంత స్పీడ్గా.
అంత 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 సేఫ్టీగా తోరు కడతాం మేము.
ఆ, ఆ.
చెల్లిపోయిన దాన్ని దేవుడికి దండం పెట్టుకుంటాం, అమ్మవాళ్ళు దండం పెట్టుకుంటాం, ఊళ్ళో అమ్మవాళ్ళు దండం పెట్టుకుంటాం, పడాలమ్మా పడాలి పడాలి పడాలి.
ఉమ్,
దగ్గరకు వచ్చి పడిన తర్వాత కృష్ణారామ ఒక 5 4 దొరికాయంటే ఒక 2000 వేసుకుని 8000, మనిషి అంటే 5 వెళ్తాం, 5 అంటే 5 5 8 44 000, ఇలాగ 800 1000 రూపాయలు రావడానికి కూడా ఉదయం 3 గంటలకు వెళ్ళి రాత్రి 7 రావచ్చు, 6కు వచ్చేవచ్చు, మధ్యాహ్నం 2 గంటలకు కూడా వచ్చేవచ్చు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఆ.
అంత స్పీడ్ ప్రయాణమే.
ఉమ్, ఉమ్,
ఈ సమయంలో ఏమైనా తుఫాన్ వస్తుంది అనుకోండి, అలాగే ఈ తుఫాన్లోనే ఇద్దరు కుర్రలు చనిపోయారు. మొత్తం మొన్న వైసీపీ పాలనలోనే మా ఒక అతను చనిపోయాడు, నర్మాలకి వెళ్ళి ఎక్కడ జస్ట్ రుషికొండ వరకు వెళ్ళాడు, అక్కడ చనిపోయాడు సందులోనే.
ఆ!
ఒడ్డుకు తీసుకొచ్చారు. ఆ ప్రభుత్వంలో డబ్బులు ఇవ్వలేదు, 5 లక్షలు ఇస్తాను.
హ్మ్.
మొన్న మన టీడీ ప్రభుత్వం వచ్చి ఒక అరిసిల్లి పోలరాజు అని కుర్రోడికైతే ఇంక చెప్పడం మర్చిపోయాను. ఈ తుఫాన్లే కాకుండా పిడుగులు పడే అవకాశం ఉంటుంది మాకు.
సముద్రంలో. ఆ!
ఎందుకంటే ఐరన్ కదా ఇంజిన్, ఐరన్ ద్వారా ఈ పిడుగు దాని మీద అటాక్ అవుద్ది, లాగుతుంది.
అవును. లాగుతది. ఆ!
లాగేసుకోవడం ఆ రోజు ఏంటంటే నలుగురు మత్స్యకారులు సందులో చనిపోయాడు, దొరకలేదు, బాడీ కూడా దొరకలేదు.
హ్మ్.
అరిసిల్లి పోలరాజు అని చెప్పి ఆ కుర్రోడు డబ్బులు మొన్న ఎమ్మెల్యే గారు భర్త గారు దగ్గర నుండి 10 లక్షల రూపాయలు మంజూరు చేసుకొచ్చి కుటుంబాన్ని ఆదుకున్నారు.
హ్మ్.
మొన్న కుర్రోడు పెద్ద కాలం కూడా చేశారు.
హ్మ్.
ఇది మా పరిస్థితులు ఎలా ఉంటాయి.
హ్మ్.
ఒక్కొక్కసారి వేటకి వెళ్దామంటే చిన్న చేపలు దొరకవు.
హ్మ్.
చేప పొగ కొడితేనే కదా చేప వేయాలి అక్కడ, ఆ చిన్న చేపలు కూడా దొరకవు.
అవును.
ఆ సందర్భాలు ఉంటాయి.
హ్మ్.
వెళ్ళిన తర్వాత తెప్పలు దొరుకుతుందో తెలియదు, ఏ టయానికి గుండెపోటు వస్తుందో ఎవరికి తెలియదు, ఏ టయానికి కళ్ళు తిరిగి పడిపోతుందో తెలియదు.
హ్మ్. అవును.
అక్కడి నుంచి హాస్పిటల్కి అంబులెన్స్ రావు కదా, ఎవరినైనా దగ్గర తీసుకొని రావాలి.
హ్మ్. రావు కదా! అవును.
కానీ మా దగ్గర ఒక సెంటిమెంట్ ఐక్యత ఉంటుంది అనమాట.
ఆ!
పడవలందరూ వెళ్తాం, ఎవరో వేట చేసుకుంటాం. మాకు ఏదైనా ప్రమాదం అయితే మాకు తెడ్డు ఉంటుంది, ఆ తెడ్డు పైకి ఎత్తాను అనమాట.
హ్మ్.
ఇలాగా గుర్తుగా ఆనవాళ్ళు.
మీకు గుర్తుగా. ఆ!
ఆ తెడ్డు ఎప్పుడైతే పైకి ఎత్తామో లొకాలిటీ పడవలన్నీ మా ఒడ్డు దగ్గరకు వచ్చి ఏమైంది ఎట్టయింది అని అడిగి సమారు తీసుకొని 2-3 తెప్పలు ఇంజిన్ పట్టుకొని తీసుకొని రావడం జరుగుతుంది అనమాట.
ఆ! హ్మ్. హ్మ్.
అలాగే ఆడ పోతున్నారు కదా మనకు ఎందుకు అని బాగా ఉండదు.
వదిలేరు. హ్మ్.
వచ్చేటప్పుడు ఇక్కడ చిన్న కెరటాలు అన్నా కానీ పెద్ద కెరటాలు కూడా పడతాయి ఒక్కొక్కసారి.
ఆ!
ఈ కెరటాల్లో పడిపోతేప్పుడు కూడా ఒకరికొకరు సాయం చేసుకుంటాం.
హ్మ్.
వెళ్ళి ఆడ పడవ దగ్గరికి వెళ్ళి ఆడ యూనిటీ ఉంటుంది మాకు, అది మెయిన్.
యూనిటీ ఉంది. హ్మ్.
అది దాంట్లో దాని తెలియదు.
హ్మ్.
కానీ ఇది అంతా నీటి మీద ప్రయాణం ఏముంది మాకు, మీ అందరూ తెలియదు ఏముంది. నీటి మీద తెచ్చినంత వరకు చేపలు వచ్చామనుకున్నా అక్కడ లోపల పడే కష్టం తండేల కంటే బాబులా ఉంటారు కష్టం.
హ్మ్. అయితే ఇప్పుడు మీరు తండేలన్నారు. మీ పెద్ద జాలరిపేటకి తండేలెవరు?
మా పెద్దజాలరిపేటకు తండేలు అనేది ఎవరు ఉండరండి.
నిజంగా తండేలనేది ఉందా అసలు వ్యవస్థ అనేది? తండేలు?
తండేలు అనేది అతని పేరమ్మా, అతను దళారి తాలూకు అతని పేరు అది.
అంతే.
అతని పేరు తండేలు.
హుహు.
ఎక్కడికో వస్తుంటాడు, విజయనగరం నుంచి శ్రీకాకుళం నుంచి ఉన్న వాళ్ళందరూ ఏం చేస్తారంటే వేట సులువు ఎక్కువ తెలుసు కాబట్టి మా గ్రామంలోకి వస్తారు.
ఆ!
అక్కడ పక్క గ్రామం ఎండాడు ఉంది, అక్కడ మత్స్యకారులు ఉన్నారు, భీమిల్లో ఉన్నారు, కొంతమంది వెళ్ళరు.
హ్మ్.
మా గ్రామంలో ఉన్న వాళ్ళు రమారమి ఈ సీజన్ వచ్చేటప్పటికి 100 మంది వెళ్ళిపోతారు, 100 మంది వెళ్ళిపోతారు.
హుహు. హ్మ్.
నైట్ టైం దినాలు అందరూ మా తాలూకు కుటుంబంలో ఎవరైనా చనిపోతే ఒక్కరు చేయరు పెద్ద కర్మ.
హ్మ్. హ్మ్.
అంత టోటల్గా 10 మంది ఎంతమంది చనిపోయినందుకు కొంచెం నేల మీద భోజనం తినాలి. పప్పు సారు గోన్ సారు మా ఆనవాయితీ.
ఆహాహా! మీ కట్టుబాట్లన్నీ కొంచెం డిఫరెంట్‌గా ఉంటాయి.
కట్టుబాట్లు అన్నీ మగవాళ్ళు తిన్న తర్వాత ఆడవాళ్ళు తినాలి.
ఆ! ఇప్పటికి.
ఇప్పటికి కొంత మారిపోతుంది అది.
హ్మ్. హ్మ్. <chuckles> ఆ!
మా మంచి అది చుట్టూ అందుకుంటాం ఇప్పటికైనా. మీ ఇంటికి వచ్చి పిల్లని అడిగామంటే మా సంప్రదాయం ఇవన్నీ ఎవరు తీయట్లేదు సినిమా, ఎవరు డైరెక్ట్ చెప్పేస్తాను ఇవన్నీ.
ఆ! అవును. ఆ! <laughs> ఆ!
ఫస్ట్ ఆ పిల్లని చూసుకుంటారు, ఈ పిల్ల మాకు నచ్చిందంటే ఇంటికి వెళ్ళి అరటిపళ్ళు గెల పట్టుకొని నిచ్చుతారు, చుట్టలు ఇస్తారు, చుట్టలు అందుకుంటాం, అరటిపండుతో తమలపాకు ఇస్తారు.
ఆ! ఆ!
ఇది మా దాంట్లో జరిగేది.
హుహు. ఆ!
ఏమైనా ఎవరికైనా అమ్మవారు పడింది అనుకోండి, అమ్మవారు దండం పెట్టుకుంటాం. మాకు దోసడు ఉంటాడులేండి, అతను వచ్చి దండం పెడతాడు, పలానా అమ్మవారు కొట్టింది, పలానా అమ్మవారు కొట్టింది, పలానా దాని దగ్గర నిమ్మకాయ దాటాడు అని.
హ్మ్. అంటే పంతుల్లాగా.
పంతులాగా A to Z చెప్పేస్తారు. అతను బాగా చదువు. మాకు పతిలు కానుకలు ఉంటాయి. మేము అక్కడికి వెళ్ళి పతికి వెళ్తే అక్కడ పతిలో కూడా మాకు అమ్మవాళ్ళు చెప్పేస్తాయి మాకు, మీకు ఇలా జరిగింది, ఆ రోజు ఇది చేస్తున్నాను, ఇది చేస్తున్నాను, అది చేస్తున్నాను, నేనే కొడుతున్నాను.
ఆహాహా.
మీరు
అంటే కట్న కానుకలు ఎలా ఉంటాయి మీ దాంట్లో?
మా దాంట్లో కట్నకాయలు ఒకప్పుడు ఇచ్చేవారు, కానీ ఇప్పుడు ఒకప్పుడు ఉండే కదా. ఇప్పుడు ఏదంటే ఆ స్తోమత బట్టి ఏదో కొంత, అంత ఎక్కువ కాదు, ఇంత ఇవ్వాలని లేదు.
అంతే. ఆ! హ్మ్.
మరి రెండోది పెళ్లి చేసుకున్న పిల్ల నచ్చింది, ఆ పిల్లడు తీసుకెళ్ళిపోతే కుదరడమే, ఒక పెళ్ళి అయిపోయినట్టే.
హ్మ్. అంతే. ఆ!
మా ఊరు ఆనవాయి పెద్ద మనిషికి పెళ్ళి ఎవరు పిల్లలు వేసిపోయినా 300 రూపాయలు ఇచ్చేయాలి. అది అప్పుడు రూపాయి నుండి ఉండేదంట.
<laughs> ఆ!
అంటే నువ్వు పెళ్ళాన్ని చేసుకున్నారా నాకు రూపాయి పట్టుకొచ్చి ఇవ్వాలి, అది ఇవ్వాలి.
ఇప్పుడు 300 అయ్యింది. ఆ!
వేటలకు వెళ్ళదంటే మా గ్రామం ఆనవాయితీ ప్రకారం సాటింపేస్తారు.
హ్మ్.
అతను ఒక సమ్మెడు ఉంటాడు. అతను సమ్మెడు ఇప్పుడు విద్రాలములు గొడవ వచ్చింది అనుకోండి, ఆ పిల్లల అమ్మల ఇంటికి వెళ్ళిపోయింది అనుకో, ఈ కుర్రాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి ఆ సమ్మెడు వచ్చి చెప్తారు, మీ ఇద్దరికి పంచాయతీ ఆడుతున్నారు రండి అని.
ఆ! ఆ! హ్మ్. పంచాయతీ పెద్దుంటారు.
పెద్ద జాతికి 7 పెద్దలు మా గ్రామానికి, 15 మంది కమిటీలు, 7 పెద్దలు.
ఆహాహా! మీ గ్రామానికి ఏడుగురు పెద్దలు. హ్మ్.
అందులో మా జనాభా రామారమే ఒక 8,000 వరకు ఉంటారండి.
ఎంతమంది ఉంటారండి మొత్తం జాలరిపేటలో పెద్ద 8,000 వరకు ఉంటారు. అంతా మొత్తం జాలరి వాళ్ళే ఉంటారు.
జాలార్లు ఎక్కువ.
హ్మ్.
అవుట నుంచి అటు నుంచి ఇక్కడికి వచ్చి స్థిరపడిపోయి ఇల్లు కొనుక్కొని వాళ్ళు కూడా ఇప్పుడు అన్ని ఉన్నారు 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 రజకులు ఉన్నారు, నాయని బ్రాహ్మణ్స్ ఉన్నారు,
ఆహా! ఉన్నారా? బయట వాళ్ళు కూడా? ఆహాహా! ఆహా! హుహు.
యాదవులు ఉన్నారు. యాదవులు తక్కువ, కోమట్లు ఎక్కువ.
ఆ! ఆ!
ఎక్కువ కోమట్లు ఇక్కడ స్థిరపడ్డారు.
కోమట్లు బాగానే జాలరిపేటలో స్థిరపడ్డారు.
ఎందుకంటే వాళ్ళ వ్యాపారం అలా అలా వ్యాపారం మనం చేయలేము.
ఆ!
వాళ్ళకి ఓపిక, భర్తలు కూర్చుంటే భార్య వచ్చి కూర్చుంటే, భార్య వెళ్ళిపోతే భర్త కూర్చుంటారు.
అవునవును. హ్మ్. అవును.
మనం అలా చేయలేము కదా. ఇంకా టిఫిన్ కొట్లు అంటే వాళ్ళే ఓపిక చేయగలరు, మనం చేయలేము.
హ్మ్.
ఇది అమ్మ మా గ్రామంలో ఉండి ఆనవాయితీలు.
హ్మ్. చాలా చాలా మంచి విషయాలు, ఎవరికి తెలియని విషయాలు మాతో షేర్ చేసుకున్నారు మీ విలువైన టయాన్ని. ఎందుకంటే మేము వచ్చినప్పుడు చాలా మంది జనం ఉన్నారు, వాళ్ళందరినీ మీరు పక్కకు పెట్టి మా కోసం ఇంత టైం వెచ్చించారండి.
అవునా?
Thank you, thank you very much sir.
okay అమ్మ, okay okay.
ఇదేనండి పెద్ద జాలరిపేట. ఇక్కడ ఏంటంటే వీళ్ళు రోజు నిత్యం వెళ్తూ ఉంటారు. అది కూడా తెల్లవారుజామున 3 గంటలకి సముద్రంలోకి వేటకు వెళ్ళడం అంటే అంత ఆషామాషి ఆ మాటలేం కాదండి. ఎందుకంటే ఆ టైంలో సముద్రం ఇంకా చాలా భయంకరంగా ఉంటుంది. అయినా సరే వీళ్ళ జీవన వృత్తి ఇదే కాబట్టి వీరు నిత్యం వెళ్తూ ఉంటారు. చూసుకోవచ్చు మనం, వీళ్ళకైతే చదువు అయితే అబ్బలేదని చెప్పి మనకి రాజుగారే క్లియర్ గా చెప్పడం అయితే జరిగింది. సో అందువల్ల చిన్నప్పటి నుంచే వీళ్ళంతా ఇక్కడే ఆట పాట, పిల్లలు కూడా పెరిగి దీంట్లో ఇంకా వాళ్ళకి ఇదే వృత్తిగా మలుచుకున్నారు. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే చూడండి ఎన్ని పడవలు ఉన్నాయో. వీళ్ళ కులదైవం 2 గుళ్ళు కూడా ఉన్నాయి. ఆ తల్లి చాలా పవర్ఫుల్ అని కూడా చెప్పారు. సో ఇదండి మత్స్యకారులు సాధక బాధకాలు. చాలా బాగా మనకైతే ఆయన టైం వెచ్చించి మన కోసం చాలా బాగా చెప్పారు. ఇలాంటి మంచి మంచి విషయాలతో మీ ముందుకు వస్తూ ఉంటాను. చూస్తూనే ఉండండి mahanewz.